Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
తమ గ్రామానికి డ్రైనేజ్ సౌకర్యం కల్పించి భారీ వర్షాల సమయంలో వరద నుండి కాపాడాలని ఒంగోలు మండలం మండువవారిపాలెం గ్రామ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు కోరారు. ఒంగోలులోని క్యాంపు కార్యాలయంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు మారెల శ్రీధర్ బాబు, సర్పంచ్ మండువ వెంకట సుబ్బయ్య, నాయకులు మారెల రామకృష్ణ, రాజేంద్ర ప్రసాద్, కోమిటినేని ఉదయభాస్కర్, నాదెండ్ల శ్రీనివాసరావు, పెంట్యాల సుబ్బారావు, కొత్తూరు రాజా, రాంబాబులు కలిసి ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తమ గ్రామంలో నెలకొన్న పరిస్థితుల గురించి వివరించారు. భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి వరవ కాలువ నుండి వరద నీరు తమ గ్రామాన్ని ముంచెత్తున్నట్టు తెలిపారు. వరవ కాలువ నుండి జాతీయ రహదారి వరకు డ్రైనేజ్ సౌకర్యం కల్పించాలని కోరారు. అక్కతోక వాగు వల్ల పొలాల్లో నీరు నిలిచి రైతులు నష్టపోతున్నారని ఈ వాగును రీసర్వే చేయించి అక్రమ కట్టడాలు, పూడికలు తొలగించాలని కోరారు. స్పందించిన ఎమ్మెల్యే దామచర్ల వెంటనే నగరపాలక సంస్థ మున్సిపల్ ఇంజనీర్తో ఫోన్లో మాట్లాడి తదుపరి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
మన అర్జున్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ వాగు పక్కనే మనం 2022లో మేలో మహానాడు పెట్టాం. అదే సంవత్సరం వచ్చింది సార్, ఫోటోలు తీసాము. మనకు కూడా ఒకసారి వాటర్ అదే సంవత్సరం వచ్చింది.
కళ్యాణ మండపం బ్యాక్ సైడ్ మన మహానాడు జరిగింది.
బ్యాక్ సార్. ఇది ఇక్కడ వాల్ కట్టారు సార్ 2004లో.
లైవ్ లొకేషన్ పెట్టి
ఆయన వాసు గారు అయిన టౌన్లోకి వస్తుంది వాటర్ అని చెక్ డ్యామ్ లాగా కట్టారు.
చెక్ డ్యామ్ కట్టారు.
ఆ గోడ కట్టేశారండి.
ఇది వాల్, ఈ వాల్ కట్టడం వలన ఇటు
మార్కెట్ యార్డ్ ఎదురుగా హోటల్ వెనక
ఎక్కడ కట్టారు అది?
కరెక్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పక్కనే రోడ్డు కానుకొని
గేట్ ఎదురు కాదు, కొంచెం ఉత్తరం కాదు,
గేట్ ఎదురే, గేట్ ఎదురే.
అదే
అది కట్టడం
ఇటు పోతరాజు కాలువ రాకుండా
అది కట్టడం వల్ల ఏమైందంటే సార్, పోయే కోర్సు లేక అటంతా స్ప్రెడ్ అయిపోయింది వాటర్ నిన్న వర్షానికి. అది ఎక్కడి నుంచి అంటే నూతలపాడు చెరువు అలుగు, తర్వాత ఎండ్లూరు చెరువు అలుగు, మయన్మార్ చెరువు అలుగు, పేర్నమెట్ చెరువు అలుగు, ఇవన్నీ ఏంటంటే ఎంఎస్పి వాళ్ళు ముందుగా నింపి పెట్టారు.
ప్రతి సంవత్సరం
మొన్న పడేటప్పటికి, వర్షం పడేటప్పటికి మొత్తం వాటర్ మా స్ప్రెడ్ అయ్యింది మన నియోజకవర్గం.
మన జరిగింది ఏంటంటే 2010 18 సెంటీమీటర్లు పడింది వర్షం.
అవును
అప్పుడే కొంచెం గందరగోళం అయింది.
అవును
మొన్న జరిగింది ఏంటంటే
ఇప్పుడు ఇంకా ఎక్కువ పడింది.
25 పడింది.
ఎక్కువ పడితే చెరువులు నీళ్ళు వచ్చి పడ్డాయి.
25.72 సెంటీమీటర్లు పడింది మొన్న.
అవును
ఒకరోజు అంత పడటానికి కారణాలు అవే.
అవును అవును.
దానివల్ల ఇబ్బంది వచ్చింది. అది పోతరాజు కాలువ క్లీన్ చేసాం కాబట్టి మనం అంత
అది కొంత సేఫ్ అయింది సార్. ఈ ఆకంతోక వాగు కానీ ముదిగొండ వాగు కానీ 80 నుంచి 85లో వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ బాగా పెద్ద చేశారు. రైతుల దగ్గర ఎక్వైర్ చేశారు. ఇది ఆకంతోక వాగు ఎక్వైర్ అవ్వాలి కాబట్టి
ఎంఐఆర్ అన్నాడు.
ఏం లేదు సార్, ఏం సర్వే చేసి మొత్తం క్లీన్ చేస్తే కొంతవరకు
అంటే డ్రైన్స్ మనం చేసుకుంటే మన నియోజకవర్గం టౌన్ ప్రాంతం. ఇప్పుడు ఇది బైపాస్ సార్, ఇదేమో మన ఒంగోలు టౌన్లోకి వచ్చే వాటర్.
మీరు
ఇదిగోండి ఇది వాగు కోర్సు.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids, wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.